ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న కష్టాలకు విశ్వం ఒక జవాబు ఇవ్వాలని నిర్ణయించుకుంది. అందుకే ఈ వీడియో మీ వరకు చేరింది. ఈ మాటలు సాధారణం కాదు. ఈ వీడియో యాదృచ్ఛికం కాదు. ఇది ఒక విశ్వ సంకేతం. మీరు ఎదుర్కొంటున్న కష్టాలకి, బాధలకి, ఆగిపోయిన మీ మార్గాలకి ఈ వీడియో మీకొక సమాధానం కాబోతుంది. మీరు బహుశా చాలా రోజులుగా ఒక సమాధానం కోసం వెతుకుతూ ఉండి ఉండొచ్చు. ఎందుకు ఇన్ని కష్టాలు? ఎందుకని ఇన్ని అడ్డంకులు? ఎందుకని మనసులో గాయాలు, లోపల కన్నీళ్లు, బయట మౌనం మాత్రమే మిగిలిపోయాయని? కానీ గమనించండి, మీరు ఈ క్షణం వినే ప్రతి మాట యాదృచ్ఛికం కానే కాదు. ఇది ఒక డివైన్ ప్లాన్. విశ్వం మీ ఆత్మతో నేరుగా మాట్లాడుతుంది, కానీ మాటలతో కాదు, నిశ్శబ్దంతో. విశ్వం ఎప్పుడూ మీకు నేరుగా మాట్లాడదు. కొన్ని సంకేతాల ద్వారా, అంతరంగ మౌనం ద్వారా మీతో సంభాషిస్తుంది. ఈ రోజు విశ్వం మీతో సంభాషించే ఆ సమయం రానేమొచ్చింది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు వృధా కాలేదు. ఎందుకంటే ప్రతి బాధకు ఒక అర్థం ఉంటుంది, ప్రతి కన్నీటికి ఒక శక్తి ఉంది, ప్రతి పరీక్షకు ఒక చివరి సరిహద్దు అనేది ఉంటుంది. విశ్వం మీతో మాట్లాడాలనుకుంది. అందుకే ఇది మీ కళ్ల ముందు ప్రత్యక్షమైంది. మీరు ఇప్పుడు వింటున్న ప్రతి పదం విశ్వం మిమ్మల్ని ఎంచుకుని మీకోసం పంపిన సమాధానం. మీరు అనుకున్న కోరికలు, మీరు వేసిన ప్రశ్నలు, ఇవన్నీ విశ్వం విన్నది. గమనించండి, మీరు ఒంటరిగా లేరు. మీ వెనక ఒక శక్తి ఉంది. ఆ శక్తినే విశ్వం అంటాం. ఆ శక్తినే భగవంతుడు అని అంటాం. ఆ శక్తినే ఆత్మశక్తి అని కూడా అంటాం. మాటలు, పదాలు ఏది ఏమైనా సరే ఒక శక్తితో మనం కలిసి నడుస్తున్నాం. మీ మనసులో ఒక చిన్న కోరిక వస్తే అది గాలిలో కలిసిపోదు. అది ఒక తరంగం సృష్టిస్తుంది. కానీ దానికి విశ్వం వెంటనే సమాధానం ఇవ్వదు. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అని చూస్తుంది. మీరు ఆ కోరికను నిజంగా నమ్ముతున్నారా లేదా అని పరీక్షిస్తుంది. ఒక రైతు విత్తనం వేస్తే వెంటనే పంట రాదు. మొదట అది నేలలో పెరుగుతుంది. తరువాత చిన్న మొలకై బయటకు వస్తుంది. మెల్లగా వృక్షమై పండ్లనిస్తుంది. అలాగే మీ కోరికలు కూడా సమయానుసారం బయటకు వస్తాయి. విశ్వం ఎప్పుడూ ఏదీ ఆలస్యం చేయదు. అది ఎల్లప్పుడూ సరైన సమయంలోనే మీకు అందిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? మీ స్నేహితులు గుర్తొచ్చిన వెంటనే ఆయన దగ్గర నుండి కాల్ రావటం, మీరు కోరుకున్న అవకాశమే అకస్మాత్తుగా మీ ముందుకు రావటం, అనుకున్న సమయానికి సరైన దారులు తెరుచుకోవటం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి విశ్వమిచ్చే సంకేతాలు. విశ్వం ఎల్లప్పుడూ సంకేతాల ద్వారానే మాట్లాడుతుంది. స్వప్నాలు, అనుకోని పరిచయాలు, సంఘటనలు, ఇవన్నీ విశ్వం చెప్పే భాష. మీరు గమనిస్తే విశ్వం ఎప్పటికీ నిశ్శబ్దంగా ఉండదు. అది ఎల్లప్పుడూ మీతో మాట్లాడుతూనే ఉంటుంది.
దీనికి మీరు చెయ్యాల్సింది ఒక్కటే, మీ మనసులో స్పష్టత తెచ్చుకోవటం. ఎందుకంటే విశ్వం మీకు మీ సందేశాలను విని సంబంధించదు. ఇది స్పష్టమైన హృదయాన్ని విని మాత్రమే స్పందిస్తుంది. మీరు అనుకోవాలి, నాకు సాధ్యమే, నాకు దారి స్పష్టంగా ఉంది, విశ్వం నన్ను నడిపిస్తుంది అని. అప్పుడు విశ్వం దారిలను చూపిస్తుంది. అప్పుడే విశ్వం మీ జీవితంలో కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. గుర్తుంచుకోండి, మీరు ఎక్కడ ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా విశ్వం ఎప్పుడూ మీ వెనకే ఉంటుంది అని. విశ్వానికి ప్రత్యేకమైన ప్రార్థనలు ఏవీ అవసరం లేదు. మీ మనసులో భావాలు ఉంటే చాలు. మీరు ఏ సంకల్పం పెట్టినా విశ్వం వింటుంది. కానీ అది ఒక పరీక్ష అడుగుతుంది. మీరు నిజంగా నమ్ముతున్నారా? మీరు గట్టిగా నమ్మితే విశ్వం సమాధానమిస్తుంది. అది యాదృచ్ఛిక రూపంలో రావచ్చు, ఒక కొత్త పరిచయ రూపంలో రావచ్చు, లేకపోతే ఒక తలుపు తెరిచినట్టుగా అనిపించవచ్చు. ఇవన్నీ విశ్వం సమాధానాలే. కొన్నిసార్లు నడుచుకుంటూ వెడితే రోడ్డుపై ఒక బోర్డు కనిపిస్తుంది. అదే మీరు ఆలోచించిన ప్రశ్నకు సమాధానం కూడా అవ్వవచ్చు. కొన్నిసార్లు ఒక పుస్తకం మీ చేతిలో పడుతుంది. అదే మీ దారిని మార్చేస్తుంది. విశ్వం ఎప్పుడూ పదాలతో మాట్లాడదు, అది ఎల్లప్పుడూ సంకేతాలతోనే మాట్లాడుతుంది. మీరు ఓపెన్గా ఉంటే, మీరు గమనిస్తే విశ్వం ఇచ్చే ప్రతి సంకేతం మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. విశ్వం మీ పనులను ఆలస్యం చేస్తున్నట్టు అనిపించొచ్చు, కానీ అది ఎప్పుడూ ఆలస్యం చేయదు. ఒక విత్తనం తన సమయానికి మొలకెత్తినట్టే మీ కోరికలు కూడా సరైన సమయంలో ఫలిస్తాయి. మీరు సహనం పట్టాలి, నమ్మకం ఉంచాలి. విశ్వం ఎప్పుడూ తప్పు చేయదు. విశ్వం ఎప్పుడూ మీ మేలు కోసం మాత్రమే పనిచేస్తుంది. కొన్నిసార్లు మనం ప్రతిదాన్ని నియంత్రించాలి అని అనుకుంటాం, కానీ విశ్వం చెప్తుంది, నువ్వు వదిలే, నేను చూసుకుంటాను అని. మీరు విశ్వానికి అప్పగించినప్పుడు మీ భారం తేలిక అవుతుంది, మీ హృదయం ప్రశాంతమవుతుంది, మీ దారి స్వయంగా తెరుచుకుంటుంది. అందుకే గుర్తుంచుకోండి, మీరు వదిలినప్పుడు విశ్వం పట్టుకుంటుంది. ప్రయత్నం మాత్రమే మీది, ఫలితం ఇవ్వడం అనేది విశ్వం చేసే పని. మీరు ఒక అడుగు వేయగానే విశ్వం మిగతా మార్గాన్ని చూపిస్తుంది. చీకట్లో ఆశలేని సమయంలోనూ విశ్వం ఒక చిన్న దీపంలా మీ ముందుకు వస్తుంది. అదే సంకేతం, అదే మార్గదర్శకం, అదే విశ్వమిచ్చే పిలుపు కూడా. ఇక నుండి మీరు ఎప్పటికీ ఒంటరి కాదు, ఒంటరిగా లేరు. మీరు చేసే ప్రతి ఆలోచన విశ్వానికి ఒక సందేశం. మీరు వేసే ప్రతి అడుగు విశ్వంతో కలిసే ఒక ప్రయాణం. మీరు విశ్వంలో భాగం కాదు, మీరు విశ్వం ఒక్కటే. మీరు కోరుకున్నది రాబోతుందనే నమ్మకం పెట్టుకోండి. విశ్వం మీకు అవసరమైన ప్రతిదాన్ని సరైన సమయంలో అందిస్తుంది. ఇక మీదట మీరు విశ్వం చేతుల్లో ఉన్నారు. మీ దారి విశ్వం చూపిస్తుంది, మీ కలలను విశ్వం నెరవేరుస్తుంది. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీ వరకు రావటం, మీ జీవితంలోకి రావటం విశ్వం మీకు ఇచ్చిన సమాధానం.
ఇది విశ్వం మీకు ఇచ్చిన సమాధానం. ఈరోజు మీ కష్టాలకు ముగింపు సమయం వచ్చింది. అవును, మీరు విన్నది నిజమే. విశ్వం మీ కష్టాలను, మీ కన్నీటిను గుర్తించి మీ కష్టాలకు ముగింపు ఇదే అని కొన్ని సంకేతాలను మీకు అందిస్తుంది. అవి గమనిస్తే కనుక మీకు కొత్త దారులు తెరుచుకుంటాయి అని మీకు అర్థమవుతుంది. మీలో ఒక భరోసా, ధైర్యంతో నిండి ఉంటారు. మరి ఇప్పుడు మీ కష్టాలు ముగుస్తున్నాయని విశ్వం మీకు అందించే ఆ సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనం ఎక్కువగా ఎందుకు నాకే ఇలాంటివి జరుగుతున్నాయని అనుకుంటాం. కానీ కష్టాలు తీరే ముందు, కొత్త దశలోకి అడుగుపెట్టే ముందు విశ్వం ఇప్పుడు మీకు కొన్ని సంకేతాలను అందిస్తూనే ఉంటుంది. వాటిలో మొదటి సంకేతం బాహ్య సంకేతం. ఇది మొదటి ద్వారం. విశ్వం బాహ్య సంభాషణని సంఖ్య సంకేతాల ద్వారా, సింక్రోనైజేషన్స్ ద్వారా మనకు సంకేతాలను అందిస్తుంది. అంటే ఒక సంఖ్య, ఒక పదం, ఒక ఆబ్జెక్ట్ మీకు పదే పదే మళ్ళీ మళ్ళీ కనబడటం. ఇలా మీకు కనబడుతుంది అంటే అది విశ్వం మీకిస్తున్న బాహ్య సంకేతమని గుర్తించండి. సింక్రోనైజేషన్ అంటే ఒకే అర్థవంతమైన పాట మళ్ళీ మళ్ళీ వినటం, ఒకే పదం వేరువేరు వ్యక్తుల నోటి నుండి వినిపించడం లాంటి సంకేతాలన్నీ కూడా విశ్వం మీ కష్టాలు త్వరలోనే తీరబోతున్నాయి అని చెప్పే సంకేతాలు. ఇక రెండవది అంతరంగ సంకేతం. ఇది రెండవ ద్వారం. ఇది మన హృదయం నుండి, మన శరీరం నుండి వచ్చే సూచనలు. ఇవి చాలా సున్నితమైనవి, కానీ వివరించడానికితే ఇది అత్యంత శక్తివంతమైనవి. మీకు కష్టాల మధ్యలో అకస్మాత్తుగా ప్రశాంతత కలగటం, మీరు ఎన్ని చిరాకుల్లో ఉన్నా లోపల నుండి ఒక నిశ్చలమైన భావన అనుకోకుండా కలుగుతుంది. మీరు సరైన దారిలోనే ఉన్నారు అని మీకు బలంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వీటిల్లో శరీర అనుభూతులు అంటే భుజాలపై భారం తీరిపోవటం, నిద్రలో తేలికగా అనిపించడం, శ్వాసలో ఫ్రెష్నెస్ ఉండటం, ఇవి ఇన్నర్ ఎనర్జీ షిఫ్ట్ అయ్యే సంకేతాలు. ఇవన్నీ కూడా విశ్వం మీకు తెలియజేసే సంకేతాలే. అలానే లోలోపల వినిపించే సూక్ష్మమైన మాటలు, భావాలు అంటే ఇది సరియైన దారే అని మీకు మీరు చేస్తున్న పనిలో మీ హృదయభావం బలంగా ఉండటం లాంటివి జరుగుతాయి. ఇక మూడవది విశ్వంతో సంభాషణ. ఇది మూడవ ద్వారం. విశ్వంతో సంభాషణ అనేది అత్యంత ముఖ్యమైనది. దీనిలో సంకేతాలు వచ్చినప్పుడు వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, వాటితో ఎలా సంభాషణ జరపాలి అనేది ముఖ్యమైన సూచన. మరి సంకేతాలను అర్థం చేసుకోవటం ఎలా అనే విషయానికి వస్తే ముందు ప్రశ్నను హృదయంలో ఉంచండి. విశ్వం దాని సమాధానం సూక్ష్మంగా ఇస్తుంది. అది ఏ రూపంలోనైనా సరే ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సంకేతాల రూపంలో కూడా మీకు సమాధానం దొరకవచ్చు. అది ఎలా అంటే ఒకసారిగా లోపల శాంతి కలుగుతూ ఉంటుంది. సడన్గా మీలో ఒక క్లారిటీ కలుగుతుంది. మీరు ఏమి చెయ్యాలో స్పష్టంగా మీకే ఒక అర్థవంతమైన ఆలోచనలు కలుగుతాయి.
అన్ఎక్స్పెక్టెడ్ జాయ్ అంటే చిన్న కారణం కూడా లేకుండా సంతోషం కలుగుతూ ఉంటుంది. కొంచెం ఆగు, అన్నీ జరుగుతాయి అని మీకు అనిపించడం లాంటివి జరుగుతాయి. అలానే విశ్వం మన కలల ద్వారా కూడా మాట్లాడుతుంది. స్వప్నాలలో మార్గదర్శకులు. మీ కలలో ఒక గురువు, ఒక వెలుగు, ఒక తలుపు తెరిచినట్టు కనిపిస్తే అది కొత్త దారికి ఆరంభానికి సంకేతాలు. నీరు, కాంతి, తలుపులు లాంటి కలలోకి రావటానికి అర్థమేంటంటే నీరు అనేది శుద్ధి, తలుపు అంటే కొత్త అవకాశం, కాంతి అంటే దివ్య మార్గాలకి చిహ్నాలు, సంకేతాలు. అందుకే విశ్వం కష్టాలు తీరే ముందు ఇటువంటి సంకేతాలను కూడా ఈ విధంగా మీకు ఎదురుపడేలా చేస్తుంది. ఇక ప్రకృతి ఇచ్చే సంకేతాలు పక్షులు, గాలి, వర్షం, ఆకాశం, ఇవి డివైన్ మెసేజెస్లు. ఇవి మీ మనసుని శాంతపరిచి భావన ఆహ్లాదాన్ని అందించే సందర్భాలు మీకు ఎదురుపడితే ఇది కూడా విశ్వమిచ్చే సంకేతాలలో ఒకటి. ఈరోజు మీరు విన్న ప్రతి మాట మీకోసమే వచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం మీకు ఇచ్చే సమాధానం. మీ కష్టాలు ఇక ముగుస్తున్నాయి, మీకు కొత్త ఉదయం మొదలవుతుంది అని విశ్వం ఎన్నో విధాలుగా మీతో సంభాషిస్తూ మీలో ఒక ధైర్యాన్ని నింపుతూ భరోసాని నింపే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఈ మాటలను మీ హృదయంలో నింపే ప్రయత్నంలోనే విశ్వం దానిని మీ వరకు చేర్చింది. ఇది కూడా విశ్వం మీకు అందించే సంకేతాలలో ఒక సంకేతం. మరి విశ్వం ఈ సంకేతాలతో పాటు అవకాశాలను కూడా మీకు అతి త్వరలోనే ఖచ్చితంగా అందిస్తుంది. మరి విశ్వమిచ్చే ఈ అవకాశాలను అందుకోవటానికి మీరు సిద్ధమేనా? మీరు సిద్ధంగా ఉంటే సిద్ధమే అని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలానే మీకు ఎటువంటి సంకేతాలు ఎదురవుతున్నాయో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి.